Dear friends, Railway Recruitment Board ఆర్ఆర్బిలో notification వెలువడింది. ఆర్ఆర్బిలో వచ్చిన నోటిఫికేషన్ మొత్తంలో eleven thousand five hundred and fifty eight graduates under graduate పోస్టులను, గ్రాడ్యుయేట్ అండ్ అండర్ గ్రాడ్యుయేట్ పోస్టులను ఫిల్ చేయబోతుంది. రైల్వే రిక్రూట్మెంట్ బోర్డ్ ఆర్ఆర్బి దేశవ్యాప్తంగా ఉన్న అన్ని రైల్వే జోన్లో ఉన్న నాన్ టెక్నికల్, పాపులర్ కేటగిరీ ఎన్టీపీసీలలో గ్రాడ్యుయేట్, అండర్ గ్రాడ్యుయేట్ సంబంధించి వివిధ పోస్టులకు డైరెక్ట్ రిక్రూట్మెంట్కి నోటిఫికేషన్ జారీ చేసింది. Total vacancies eleven thousand five hundred fifty eight. ఇందులో మొత్తం పోస్టులలో కమర్షియల్ కమ్ టికెట్ సూపర్వైజర్స్ పదిహేడు వందల ముప్పై ఆరు, station master nine ninety four, goods sales manager three thousand one hundred and forty four, junior account assistant cum typist one thousand five hundred and seven, senior clerk cum typist seven hundred and thirty two. దీనికి సంబంధించి అర్హతలు ఎనీ బ్యాచులర్ డిగ్రీ, ఏదైనా డిగ్రీ ఉత్తీర్ణత ఉండాలి. First first two thousand twenty five నాటికి ఎయిటీన్ ఇయర్స్ పూర్తయి థర్టీ సిక్స్ ఇయర్స్ మధ్య ఉండాలి. ఎస్సీ, ఎస్టీ దివ్యాంగులకు విద్యార్థులకి సడలింపు ఉంటుంది. ప్రారంభ వేతనం వచ్చేసి twenty nine thousand two hundred నుండి మొదలై thirty five thousand four hundred వరకు ఉంటుంది. ఇవి కాకుండా ఇక రెండో కేటగిరీ, ఈ రెండో కేటగిరీలో మూడు వేల నాలుగు వందల నలభై ఐదు పోస్టులు ఉన్నాయి. ఇందు commercial cum ticket clerks two thousand two hundred twenty two, accounts cum clerk cum typist three hundred and sixty one, junior clerk cum typist nine hundred ninety, trains clerk seventy two. దీనికి టెన్ ప్లస్ టూ అర్హత. రెండో దానికి వయస్సు first first two thousand twenty five నాటికి పద్దెనిమిది నుండి పద్దెనిమిది సంవత్సరాల నుండి ముప్పై మూడు సంవత్సరాల మధ్య ఉండాలి. ఎస్సీ, ఎస్టీ దివ్యాంగ అభ్యర్థులకు సడలింపు ఉంటుంది. ప్రారంభ వేతనము starting nineteen thousand nine hundred బేసిక్తో మొదలై ఇరవై ఒక్క thou twenty one thousand seven hundred వరకు ఉంటుంది. ఇది బేసిక్లు. ఎంపిక విధానం ఏంటంటే C B T test, computer based test, tier one, tier two రెండింటికి కూడా, రెండు రకాల వాటికి కూడా. టైర్ వన్లో eight thousand one hundred thirteen కానీ థర్టీన్ అండ్ టైర్ టూలో three thousand four hundred forty five, ఈ రెండింటికి కూడా మొత్తం eleven thousand five hundred fifty eight కూడా కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ సిబిటి అంటాము. దీని ఆధారంగా జరుగుతుంది. అలాగే స్కిల్ టెస్ట్ ఉంటుంది, డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది, మెడికల్ ఎగ్జామ్ ఉంటుంది. దీని ఆధారంగా ఎంపిక చేస్తారు. దరఖాస్తులు ఆన్లైన్లో మాత్రమే చేసుకోవాలి. దరఖాస్తులు వచ్చేసి W W dot W W dot online, ఇక్కడ మనము క్లిక్ టు ఆన్లైన్ ఇక్కడ మనం చూసినట్టయితే దానికి సంబంధించిన డీటెయిల్స్ వస్తాయి. దాన్ని మనం ఫిల్ చేయాల్సి ఉంటుంది.
ఇందులో W W dot R R B apply dot గోవిన్లో మనము అప్లై చేయాల్సి వస్తుంది. దానికి సంబంధించి ఉన్నటువంటి అంశాలను పూర్తి చేస్తూ ఈ ఆన్లైన్ దరఖాస్తులు అనేటువంటివి ఈ ప్రారంభము సెప్టెంబర్ ఫోర్టీన్త్ నుండి స్టార్ట్ అవుతుందంటే టుమారో. ఆన్లైన్ దరఖాస్తుకి చివరి తేదీ అక్టోబర్ థర్టీన్త్ వరకు ఉంటుంది. ఇక వీటికి సంబంధించి గ్రాడ్యుయేట్స్ కోర్సులకి, అండర్ గ్రాడ్యుయేట్స్ కోర్సులకు సంబంధించి online twenty one September twenty one నుండి ప్రారంభమయ్యి అక్టోబర్ ట్వంటీ ఎయిత్లో ముగుస్తుందండి. The graduate కోర్సులకు సంబంధించి అయితే, అండర్ గ్రాడ్యుయేట్ కోర్సులకు సంబంధించి ఇవి చేసిన తర్వాత ఆటోమేటిక్గా వీళ్ళకు రిక్రూట్మెంట్ జాబ్స్ ఇవ్వడం జరుగుతుంది. దాని ఆధారంగా మనం కావలసిన విధంగా ముందుకెళ్ళొచ్చు. వీటికి సంబంధించినటువంటి పూర్తి వివరాలను మీరు పరిశీలించుకోవడానికి ఈ డాక్యుమెంటేషన్ అండ్ వివరాలను మీ ముందుస్తున్నాను. ఇదిగో డేటా పబ్లికేషన్స్ ఈరోజు వచ్చేసిందండి. ఇది ట్వెల్త్ సెప్టెంబర్ ఫోర్టీన్ సెప్టెంబర్ నుండి అప్లికేషన్ ప్రారంభమవుతుంది. అదేవిధంగా క్లోజింగ్ అక్టోబర్ థర్టీన్త్ వరకు ఉంటుంది. Date of appai appointment for the closing date that fourteenth October to fifteenth October. This one. Date of modifications వచ్చేసి October sixteen to October twenty fifth వరకు మాడిఫికేషన్ చేసుకోవచ్చు అప్లికేషన్స్. ఆ chief commercial cum ticket supervisor, senior may master, goods train manager and junior account assistant cum typist, senior clerk cum typist సంబంధించిన ఉద్యోగాలు ఇవి. ఇందులో మనం చూడవచ్చు. వీటికి సంబంధించినటువంటి ఏజ్ లిమిట్లు, ఇంటీరియల్ మనకు ఏదైతే ఉంటుందో వాటికి సంబంధించి సాలరీలు thirty five thousand four hundred నుండి మొదలవుతుంది. అది బీ టూ, తర్వాత ఎయిటీన్ టు థర్టీ త్రీ మధ్యలో ఉండాలి. ఎవరికైతే application this can eighteen to thirty six years. Total vacancies thirteen thou seventeen hundred and thirty six. Station masters వచ్చేసి thirty five thousand four hundred నుండి స్టార్ట్ అవుతుంది. ఏజ్ లిమిట్ వచ్చేసి థర్టీ సిక్స్ వరకు ఉంటుంది. Nine hundred ninety four. Goods train managers మళ్ళీ చెప్తున్నాను twenty nine hundred two thousand twenty nine thousand two hundred నుండి స్టార్ట్ అవుతుంది. Eighteen thirteen and eighteen thirty six three thousand one hundred forty four. Junior account assistants cum టైపిస్ట్లకు సంబంధించి twenty nine thousand two hundred ఉంటుంది. Eighteen thirty three, eighteen thirty six, fifty hundred seven. అదేవిధంగా senior clerk cum typist twenty nine thousand two hundred, eighteen Thirty three eighteen, thirty six seven thirty, మొత్తము eight eight thousand one hundred thirty three. ఇది టైర్ వన్కి సంబంధించి. టైర్ టూకి సంబంధించి మనం చూసినట్టయితే డీటెయిల్స్ అన్నీ కూడా ఇందులో ఇవ్వడం. Detail can everybody you go the apply this one. ఎందుకంటే మీరు అప్లికేషన్ పెట్టడానికి కావాల్సినటువంటి డీటెయిల్స్ అన్నీ కూడా ఈ ఫార్టీ ఎయిట్ పేజెస్ ఏదైతే ఎయిటీ పేజెస్ డాక్యుమెంట్ ఉందో ఈ డాక్యుమెంట్లో ఉంటుంది. మీరు ఎస్సీ ఎస్టీలకు ఏజ్ లిమిట్ కానీ దీనికి సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్నీ ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. ఇండియన్ సిటిజన్స్ మాత్రమే దీనికి అప్లై చేయడానికి ఉంటుంది. ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ మిగతా వాటన్నిటికి కూడా ఆయా దానికి ఉంటుంది. ఇక క్యాండిడేట్స్ ఏంటంటే ఎవరైతే all candidates accepted the concession category five hundred rupees pay చేయాల్సింది. P W to female transgenders and S C ex service mens, S C S T మైనార్టీకి two fifty మాత్రమే పే చేయాలి. This refundable CBT test కనుక అపియర్ అయితే వీళ్ళకు టూ ఫిఫ్టీ రిఫండ్ చేస్తారు. ఆ తర్వాత మిగతా వాళ్ళకి ఫైవ్ హండ్రెడ్ కూడా రిఫండ్ ఉంటుంది. దీనికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా ఇవి రిఫండబుల్, నాన్ రిఫండబుల్గా ఉంటాయి. ఎవరైతే అప్లై చేయాలనుకుంటున్నారో ఆర్ఆర్బీలో ఉన్నటువంటి పదకొండు వేల ఐదు వందల యాభై ఎనిమిది సంబంధించినటువంటి ఈ మొత్తం పోస్టులని మీరు జనరల్ డిగ్రీతోని మీరు పొందొచ్చు, లేదా ఇంటర్తోని కూడా మీరు పొందొచ్చు. ఇది సువర్ణ అవకాశము. తప్పకుండా మీరు అప్లై చేసుకోవాలని, అప్లై చేసుకొని మీకు ఉద్యోగం రావాలని కోరుకుంటూ మీ కూరపాటి మోహన్. ఆర్ఆర్బీలో ఉద్యోగం వస్తే దేశమంతటా మీకు కావాల్సిన ప్లేసుల్లోకి మీరు హ్యాపీగా వెళ్ళవచ్చు. మీకు మంచి మైలేజ్ ఉంటుంది. ఇది అందమైనటువంటి జీవితానికి ఒక అవకాశం. అందుకని తప్పకుండా మీరు దీనికి అప్లై చేస్తారని ఆలోచిస్తూ all the best friends, all the best. R R B మీకు మంచి చేకూర్చాలని కోరుకుంటూ.